రోజున కుప్పం మున్సిపాలిటీలో జరిగినటువంటి దౌర్జన్యం, హింసాకాండ చరిత్రలో ఎప్పుడు జరగలేదని, ఇంత దారుణమైన జరుగుతుంటే అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు చూస్తూ మేము నగిరి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి జగన్ ప్రభుత్వం ఒక్క మున్సిపాలిటీపై ఇంత ఆక్రోశం, ఇంత దౌర్జన్యం, ఇంత అరాచకం, ఇంత దౌర్భాగ్యంతో వాళ్ళందరూ ప్రజలను భయభ్రాంతులు చేసి ఇబ్బందులు పెట్టి ఈ విధంగా నీతిమాల రాజకీయం అక్కడ చేయటం చాలా బాధాకరమైన విషయం. ఇతర రాష్ట్రాల నుండి, ఇతర ప్రదేశాల నుండి దొంగ ఓట్లు వేసేదానికి బారులు తీరి గుంపులు గుంపులుగా, మందలు మందలుగా తీసుకొచ్చి అక్కడ ఓట్లు వేయటం చాలా విడ్డూరంగా ఉంది. ఎంతో ప్రశాంతమైనటువంటి కంగుంది కుప్పం నారా చంద్రబాబు నాయుడు గారు 7 పర్యాయాలు అక్కడ ప్రాతినిధ్యం వహించిన ఒకే ఒక చిన్న హింసాత్మకమైన సంఘటన లేకుండా దాని ఒక మహత్తరమైన కుప్పంగా దాన్ని రూపొంది మంచి కార్యక్రమాలు జరిగేట్టుగా, మంచి భావన వచ్చేట్టుగా, ప్రశాంత వాతావరణం నెలకొన్నటువంటి ఆ యొక్క కుప్పాన్ని నిన్న దౌర్జన్యకాండతో చాలా ఇబ్బంది చేయటం పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున ఖండిస్తున్నాం. ఇది చాలా విడ్డూరంగా ఉంది. యంత్రాంగం, జిల్లా యంత్రాంగమే కాకుండా రాష్ట్ర యంత్రాంగం కూడా దానిపైన దృష్టి సారించి చేయటం అది చాలా బాధాకరం. అధికారులు ఇలానే ఉంటే సరైన గుణపాఠం ప్రజలు త్వరలోనే చెప్తారని, దీనికి నాంది పలికిన సమయం ఆసన్నమైందని తెలుగుదేశం పార్టీ తరఫున చెప్తున్నాము. అధికారులందరూ కూడా ప్రభుత్వం మారుతూ ఉంటాయి. ప్రభుత్వాలు వచ్చేటప్పుడు ప్రభుత్వ అధికారులు వారి వారి అధికారాన్ని సక్రమంగా నిర్వహించాలి తప్ప అధికార దుర్వినియోగం పాల్పడకూడదని తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం అరాచకాలు రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ప్రపంచంలో మన దేశం అంతా కూడా చూస్తూ ఉంది. ఈరోజు అమరావతి ఎత్తుకోండి, అమరావతి రైతులు 700 రోజులు అయ్యింది పాదయాత్ర గుడికి పోతూ ఉండే తిరుమల తిరుపతి దేవస్థానానికి పాదయాత్ర చేసుకొని వస్తున్నారు. అయితే అక్కడ పరిస్థితి ఏమిటంటే పాదయాత్రలో వాళ్ళు ఏమి ఓటు అడిగేదానికి రాలేదు, ఎలక్షన్ నిలబడలేదు, ఎమ్మెల్యే గెలవబోయేది ఏమీ లేదు. వాళ్ళు రాజధాని.